హాయ్, హలో, నమస్తే, welcome to Rama official. ఈరోజు వీడియోలో ఒక సింపుల్ రెసిపీ చూపించబోతున్నానండి. జనరల్గా మనం ఇడ్లీ చేసుకుంటుంటాం, ఇడ్లీ మిగిలిపోతూ ఉంటాయి. చల్లారి ఇడ్లీ తినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మిగిలిపోయిన ఇడ్లీ తీసుకుందాం. 5-6 అయితే ఉన్నాయండి ఇడ్లీ. ఒక బౌల్ తీసుకొని ఇడ్లీని మనం పొడి చేసుకుందామండి. ఇలా పొడి చేసుకోవాలి ఇడ్లీ మొత్తాన్ని. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందామండి. కళాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకుందామండి. పోపు దినుసులు కొంచెం వేగాక జీడిపప్పు పలుకులు అయితే వేసుకుందాం. జీడిపప్పు పలుకులు ఆప్షనల్ అండి, ఆ ప్లేస్లో పల్లీలు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక ఎండుమిరపకాయ వేసాను. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్స్ ముక్కలు వేసుకొని దూరగా వేయించుకుందామండి వీటన్నిటిని. కరివేపాకు కూడా వేసుకుందాము. ఇవన్నీ బాగా వేయించుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం సాల్ట్, అంటే ఇడ్లీలో ఉంటుంది కదండి, కొంచెం తక్కువగానే వేసుకోవాలి సాల్ట్ అయితే. కొంచెం పసుపు వేసుకొని కలియబెట్టుకుందామండి. ఇప్పుడు మనం దీంట్లో ఇడ్లీ పొడి ఉంది కదా, దాన్ని వేసుకొని కలిపెట్టుకుందామండి. మనం ఒక హాఫ్ చెక్క నిమ్మ చెక్క అయితే పిండుకుందామండి. చాలా టేస్ట్ వస్తుంది. ఈ లెమన్ జ్యూస్ పిండటం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి తీసుకుందామండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో, టేస్ట్ కూడా అంతే ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.